శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
దీంతో పాటు ఇంకొక విషయం మనం నేర్చుకున్నాం ఇవాళ. అంటే మనకి ఈ విధంగా మన జీవితంలో ఎదగాలనుకున్నప్పుడల్లా మనకి ఎక్కడొక్కడ దెబ్బ తగులుతుంది. మనకి ఎక్కడో దెబ్బ తగులుతున్న విషయం మనం ఒకసారి గ్రహిద్దాం. ఇవాళ అందరూ చాలామంది వాస్తు పండితులు ఉన్నారు, అనేక రకాల భవనాలు కడుతుంటారు. చదువుకున్నా చదువుకోకపోయినా ఓ బిల్డింగ్ కట్టారనుకోండి, దాంట్లో బాత్రూంలో ఈ కమోడ్ లెట్రిన్ ఎటువైపు కడతారు? తూర్పు కడతారా? లెట్రిన్ ఎప్పుడైనా ఉత్తరం తిరిగి ఉత్తరం వైపు తిరిగి కూర్చున్నట్టుగా కడతారు. ఏ ఊళ్ళైనా అంతే కడతారు. ఉత్తరం వైపు కూర్చుని ఎందుకు లెట్రిన్ కట్టాలి? ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఏమంటే ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లండి, దీని రేట్ ఎక్కువ అండి అంటారు. తూర్పు ఫేసింగ్ ఇల్లు అయితే రేట్ ఎందుకు ఎక్కువ ఉండాలి? మనం ఏ పూజ చేసినా తూర్పు తిరిగి కూర్చొని పూజ చేస్తాం. అంటే అసలు ఈ తూర్పు ఏమిటి, ఈ తూర్పుకు ఎందుకు ఇంత ప్రాధాన్యత అన్న విషయం ఒకసారి మనం ఆలోచిద్దాం. తూర్పుకు అధిష్టాన దేవత ఎవరంటే ఇంద్రుడు. ఇంద్రుడు అనగానే మనకు టీవీలోనూ లేకుంటే సినిమాలో వచ్చే ఇంద్రుడు కాదు. ఇంద్రుడు అనేటువంటి అది వ్యవహారం వేరు, అసలు ఆ విషయమే వేరు. ఈ టీవీలోనూ సినిమా చూపించే ఇంద్రుడు అసలు ఇంద్రుడే కాదన్నమాట. ఇంద్రుడు అంటే ఎవరు? ఇంద్రుడు అంటే ఇంద్రియాలను జయించిన వాడు. ఇంద్రియాలన్నీ ఆయన ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఆయనకి ఇంద్రియాలకు ఆలోచన కానీ ఇంద్రియ ఇంద్రియాలకు లోబడి ఈ కోరికలు ఆ కోరికలు ఇవన్నీ తీర్చని ఇవేమీ ఉండవు ఆయనకి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఇంద్రుడు ఎవరైనా తపస్సు చేస్తే వాళ్ళు తపస్సు చేస్తే ఈయనకి ఇంద్ర అయిపోతుందన్న భయంతో వాళ్ళ తపస్సు భగ్నం చేశారని చెప్తారు. ఇప్పుడు కృతయుగం నుంచి వాళ్ళ వరకు ఇంద్రుడు ఎవరైనా ఆయన పదవిని పోగొట్టారా? ఎంత తపస్సు చేసిన వాళ్ళైనా. కానీ ఇంద్రుడు అనేటువంటి విషయం వేరు. ఇంద్రుడికి ఇంద్రియాల మీద ఎటువంటి మోహం లేదు. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనం కాళికాదేవి గుడికి ఎక్కడికి వెళ్ళామనుకోండి, ఆ కాళికాదేవి విగ్రహం ఎట్లా ఉంటుంది? నాలుక ఎట్లా బయటికి చాచి ఉంటుంది. నాలుక బయటికి దాస్తే ఏమైనా తినగలుగుతామా మనం?
ఏమైనా తాగలుగుతామా? ఏమైనా మాట్లాడగలుగుతామా? తినటం కానీ తాగటం కానీ మాట్లాడటం కానీ ఏమీ లేవు. ఆవిడ ఎటువే చూస్తుంటుంది? ఆకాశంలో చూస్తుంది. ఒక తల పైకెత్తి కళ్ళు పైకెత్తి చూస్తుంటుంది. కాళికాదేవి అంటే ఇంద్రియాలన్నింటినీ ఆధీనంలో తెచ్చుకొని సంపూర్ణంగా ఆత్మజ్ఞానంలో ఉండేటువంటిది కాళికాదేవి. ఇంద్రుడు కూడా అంతే, సంపూర్ణంగా ఇంద్రియాలు నా ఆధీనంలో ఉంటాయి. మరి ఇంద్రుడు ఏం పని చేస్తుంటాడు? ఇందాక మనం చెప్పుకున్నామే, మన ఉచ్ఛ్వాస నిశ్వాసలలో వచ్చేటువంటి రకరకాల ఆలోచనలు, వీటన్నిటినీ ఆయన లెక్క కడతాడు. ఒక మనిషి ఒక ప్రగతి సాధించాలనుకున్నప్పుడు ఈ ప్రగతి సాధించడానికి ఇతని అర్హత ఉందా లేదా, యోగ్యుడా కాదా, ఇది ఇది పొందడానికి అతను చేసిన కర్మలేంటి, ఇది పొందకుండా ఉండడానికి అతను చేసిన కర్మలేంటి, ఇవన్నీ లెక్క వేసి ఆ సమయానికి అతను కనుక మంచి కర్మ చేస్తుంటే ఆ ప్రగతి అనేది ఆయనకు అందిస్తాడు, చేయకపోతే దానికి అడ్డం పడతాడు. కొన్ని కథలు చెప్తాం మనం. ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి రామాయణంలో ఉన్న కథ చెప్తాను. విశ్వామిత్ర మహర్షి తపస్సు చేశాడట. ఎందుకు తపస్సు చేశాడు? విశ్వామిత్ర మహర్షి తపస్సు చేశాడు, విశ్వామిత్రుడు కోపం ఎక్కువ అని చెప్పి అనేక రకాల మాటలు మాట్లాడతారు. కానీ అసలు ఆయన ఎందుకు తపస్సు చేశాడు? విశ్వామిత్ర మహర్షి తపస్సు చేయడానికి ముందే అన్ని రకాల శాస్త్రాలు చదివాడు, అన్ని రకాల అస్త్రాలు శస్త్రాలు ఇవన్నీ ఆయనకు స్వాధీనమైనవి. ఇంత ఇంకా ఎంత గొప్పవాడంటే మనిషిని శరీరంతో పాటుగా స్వర్గానికి పంపించగలిగే శక్తి కలిగిన వాడు విశ్వామిత్రుడు. సృష్టికి ప్రతి సృష్టి చేసిన వాడు విశ్వామిత్రుడు. ఈయన తపస్సు ఎందుకు చేశాడంటే, ఈ త్రిశంకనే మహారాజు వచ్చి నాకు ఈ శరీరంతో స్వర్గానికి పోవాలని ఉందంటే ఈయన ఒక పెద్ద యాగం చేయబడుతుంది, యజ్ఞం చేద్దాం అనుకుంటాడు. ఈ యజ్ఞానికి మిగిలిన వాళ్ళందరినీ బ్రాహ్మణులందరినీ పురోహితులుగా రండి అని పిలుస్తాడు. వాళ్ళు రారు. ఎందుకు రారు? నువ్వు క్షత్రియుడు కాబట్టి నీకు యజ్ఞం చేసే అర్హత నీకు లేదు, మేము రాము అని అంటారు. అప్పుడే విశ్వామిత్రుడు కోపం వస్తుంది. ఇన్ని శాస్త్రాలు చదివా, ఇన్ని శస్త్రాస్త్ర శస్త్రాలు నాకు వచ్చు, నేను ప్రతి సృష్టి చేయగల తపస్సు నాకుంది, నాకెందుకు అర్హత లేదు అని తపస్సు మొదలు పెడతాడు. రామాయణం చెప్పిన విషయం చెప్తాను. ఈ తపస్సు ఒక వెయ్యి సంవత్సరాలు చేసిన తర్వాత అప్పుడు మేనక వస్తుంది. ఇంద్రుడు మేనకను పంపిస్తాడు. విశ్వామిత్ర మహర్షి మేనక వ్యామోహంలో పడతాడు. తొమ్మిది వందల సంవత్సరాలు ఆ మేనకతో జీవితం గడిచిపోతుంది. అప్పుడు గుర్తు, అరే నేను ఎందుకు మొదలుపెట్టా ఏమిటి అని మళ్ళీ తపస్సు మొదలు పెడతాడు. ఆ తర్వాత ఇంకో వెయ్యి సంవత్సరాలు తపస్సు అయిన తర్వాత ఇంద్రుడు ఇంకొక అప్సరసను పంపిస్తాడు. ఈమె నేను వెళ్ళనంటే వెళ్ళనంటుంది. ఏమంటే అమ్మ విశ్వామిత్రుడు పంపిస్తాడు, ఆయన శపిస్తాడు, నా వల్ల కాదు, నేను పో నేను పోనంటుంది. నేను చెప్తున్నా కదా నువ్వు వెళ్ళని పంపిస్తాడు ఆయన ఇంద్రుడు. ఈమె వస్తుంది, విశ్వామిత్రుడి యొక్క తపస్సు భంగం చేస్తుంది. భంగం చేసి గత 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 పడిపోతుంది. ఇక్కడ రామాయణంలో ఏం రాశారంటే, విశ్వామిత్రుడు ఆమెను చూసి, నీ తప్పేముందిలేమ్మా, ఇదంతా ఇంద్రుడు కదా చేయించింది, నువ్వు వెళ్ళిపోలే, ఇంద్రుడు నేను చూసుకుంటానని చెప్పి పంపిస్తాడు.
అట్లా విశ్వామిత్రుడికి ఉన్నటువంటి ఒక కామము, ఆ కోరిక తను జయించాడా లేదా అన్న విషయాన్ని ఇంద్రుడు పరీక్ష పెట్టాడు. దాంట్లో ఈ విశ్వామిత్రుడు జయించాడు. విశ్వామిత్రుడికి ఇంకో లక్షణం ఏంటి? క్రోధం. అది జయించాడా లేదా? ఆ పరీక్షలో కూడా విశ్వామిత్రుడు సక్సెస్ అయ్యాడు. దాని తర్వాత మళ్ళీ విశ్వామిత్రుడు తపస్సు చేస్తాడు ఇంకో వెయ్యి సంవత్సరాలు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు బ్రహ్మత్వం ఇచ్చానయ్యా అంటాడు. ఆహా, నువ్వు ఇస్తే నువ్వు చెప్తే కాదు, నాకు వశిష్ఠుడు చెప్తే కాదు నేను ఒప్పుకోను అంటాడు. వశిష్ఠ మహర్షి వచ్చి నీకు బ్రహ్మత్వాన్ని ఇచ్చామని చెప్పి చెప్తాడు విశ్వామిత్రుడికి. ఆ విశ్వామిత్రుడు దర్శనం చేసినటువంటి గాయత్రి మనం చదివే గాయత్రి. అంటే ఇంద్రుడు ఒక వ్యక్తి కనుక తన ఆత్మోన్నతి కోసం కానీ ఐహికాభివృద్ధి కోసం కానీ ఒక బ్రహ్మాండమైన ప్రయత్నం చేస్తుంటే ఈ ప్రయత్నానికి పొందడానికి తన అర్హత ఉందా, యోగ్యత ఉందా, లేకుంటే పూర్వ పురాకృత వాసనలు ఏమైనా ఇతను వెంటాడుతున్నాయా, అవన్నింటినీ గమనించి ఏవే ఏ ఏ వాసనలలో అయితే అతని ప్రగతికి అవరోధం ఉంటుందో ఆ వాసనలను అతనికి గుర్తు చేస్తాడు. గుర్తు చేసి అది అధిగమించేట్టుగా ప్రయత్నం చేస్తాడు ఇంద్రుడు. అట్లా ఇంద్రుడి జీవితంలో ఇంకో కథ చెప్తాను. దితి అని ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ రాక్షసుల యొక్క తల్లి. కశ్యపుడు అనేటువంటి మహర్షికి ఇద్దరు భార్యలు, ఒకళ్ళు అదితి, ఇంకొకడు దితి. ఈ అదితి యొక్క కుమారులేమో రా దేవతలు, ఈ దితి యొక్క కుమారులేమో రాక్షసులు. ఈ దితి ఒకరోజు కశ్యపుడి దగ్గరికి వెళ్ళి నాకు ఇంద్రుణ్ణి చంపేటువంటి కొడుకు కావాలి అంటుంది. ఇంద్రుణ్ణి చంపడం సాధ్యం కాదు, ఎందుకు నీకు ఈ ప్రయత్నం అంట ప్రయత్నం అంతా అంటాడు ఆయన కశ్యపుడు. కాదు, నాకు ఇంద్రుడు చంపే కొడుకు కావాల్సిందే అని పట్టుబడుతుంది. సరే నీ ఇష్టం అని చెప్పి ఆయనకు ఒక పూజ చెప్తారు, ఒక తపస్సు చెప్తారు. వెయ్యి సంవత్సరాల పాటు నువ్వు ఈ తపస్సు చేయని చెప్తాడు. ఆ దితి అనే తల్లి తపస్సు ప్రారంభిస్తుంది. ఈమె ప్రారంభించిన సంవత్సరం కాకుండా ఇంద్రుడు ఆ దగ్గరికి వస్తాడు. ఏం నాయనా నువ్వు వచ్చావు ఉంటుంది, సవతి తల్లే కదా, పిన్నే కదా ఈయనకి, అమ్మ నువ్వు తపస్సు చేస్తున్నావు కదా, నీ సేవ చేసుకుంటానంటాడు. సరే నాయన అంటుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరాలు సేవ చేస్తాడు ఇంద్రుడు. ఆమెకి ఈ పూలు కావాలంటే ఆ పూలు సరిగ్గా ఆ సమయానికి వస్తాయి. ఈ వస్తువులు కావాలంటే ఎక్కడా లోపం లేకుండా ఆవిడ కావాల్సిన భోజనం కానీ నియమనిష్టలు కావాల్సిన అన్నీ ఆయన చేసి పెడతాడు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరాలు అయిపోతుంది. ఆవిడకి అనిపిస్తుంది మనసు, అబ్బా ఇంద్రుడు ఇంత మంచివాడు కదా, ఇంత మంచివాడిని చంపడానికి కొడుకుని కంటున్నానా నేను అని ఆమెకి బాధ వేస్తుంది. బాధ వేసి ఇంద్రుని పిలిచి, నాయన నిన్ను చంపాలనే కొడుకు కోసం నేను ఎంత చేస్తున్నా, ఇది తెలిసి కూడా నువ్వు నాకెంత సేవ చేస్తున్నావు కాదు, ఎట్లా నాయన? అమ్మా నువ్వు నా తల్లివి కదా, నీకు సేవ చేయడానికి నాకు ఇబ్బంది ఏంటి అని అంటాడు ఇంద్రుడు. సరే నాయన, నీవు సేవ చాలా బాగా చేశావు, నేను నేను ఇప్పటిదాకా సరిగ్గా అర్థం చేసుకోలేదు. ఈ పిల్లవాడు పుట్టిన తర్వాత నేను వాడికి నచ్చ చెప్తాను, ఇంద్రుడు నీకు అన్నయ్య, అతన్ని చంపొద్దు అని చెప్పి నేను నచ్చ చెప్తాను, నీకు అన్ని రకాల అండదండలుగా యుద్ధంలో నీకు అన్ని రకాల అండదండలుగా ఉండమని చెప్తాను అని చెప్పి అంటుంది ఆమె. ఎవరు? దితి. సరేనమ్మా నీ ఇష్టం, ఎట్లా చెప్తే అట్లా అంటాడు ఇంద్రుడు. ఆ తర్వాత ఒకరోజు ఆవిడ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కున్నప్పుడు ఈ మడమల తడవకుండా కడుక్కుందట.
అలా అని ఒక కథలో ఉంటుంది. లేదు మధ్యాహ్నం భోజనం చేసి పడుకున్నప్పుడు ఆవిడ వెంట్రుకలు జుట్టు ముడివిడిపోయి నేలకు తాకినే ఇట్లా ఇంకో కథలో ఇంకో రకంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ రకంగా కాలు పూర్తిగా తడవకుండా ఆవిడ పడుకున్నదో ఆ తడవని భాగంలోంచి ఇంద్రుడు లోపలికి వెళ్ళిపోతాడు, ఆవిడ గర్భంలోకి వెళ్ళిపోతాడు. ఆ గర్భంలో ఉన్న పిండాన్ని ఏడు ముక్కలు చేస్తాడు. అప్పుడు ఆ పిండము చంపొద్దో చంపొద్దో అని అరుస్తుంటాయి. అప్పుడు ఈవిడికి మెలకు వస్తుంది. తీరా చూస్తే ఏంది, కడుపులో ఇంద్రుడు పోయి ఆ పిండాన్ని ఏడు ముక్కలు చేస్తున్నాడు. ఇంద్రా చంపకో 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 అంటుంది. ఆ ఏడు ముక్కల్ని ఒక్కొక్క ముక్కని మళ్ళీ ఏడు ముక్కలు చేస్తాడు. నలభై తొమ్మిది ముక్కలు అయితే అవి అయిన తర్వాత ఇంద్రుడు బయటకు వచ్చి చేతులు కట్టుకుని నిలబడతాడు. ఆయన ఇంత సేవ చేసి ఇట్లా చేసేవేంటి అని అడుగుతుంది ఆ తల్లి. అప్పుడు ఇంద్రుడు ఏమంటాడంటే రామాయణంలో చెప్తున్న విషయం చెప్తారు. అమ్మా నా తప్పే ఉంది, అపచారం నువ్వు చేశావు, నా పని అపచారాన్ని శిక్ష వేయటమే కదా, వేరే నేనేం చేశాను చెప్పు అని అంటాడు. నిజమే నాయన, నేనే తప్పు చేశాను, ఇంత తపస్సు చేసి ఈ విధంగా చేశానే, మరి వీళ్ళని ఏం చేస్తాను అంటారు. అమ్మా నీకేం దిగ్గు లేదు, ఈ నలభై తొమ్మిది మందిని మరుత్తులు అంటారు. అంటే మమ్మల్ని సంపద్దు సంపద్దు అన్నారుగా, అందుకని నేను మరుత్తులు అంటారు, అంటే వాయువులు, వీళ్ళందరూ నా సేవకులుగా ఉంచుకుంటాను అని చెప్పి ఆయన ఇంద్రుడు చెప్తాడు. ఇట్లా ఇంద్రుడు అకారణంగా ఏ పని చేయడు. ప్రతి పని ప్రతి సెకను కూడా లెక్కబట్టి ఈ జీవికి ఏది అవసరము ఏది అవసరం లేదని నిర్ధారణ చేస్తాడు ఇంద్రుడు. అందుకని మనకు జరిగేటువంటి అనేక రకాల ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వేరే ఎవరో సృష్టించినందుకు కాదు, మనం చేస్తున్న కర్మల వల్ల మాత్రమే మనం ఈ ఫలితాలను పొందుతున్నాము. ఆ పని చేసేవాడు ఇంద్రుడు. కాబట్టి తూర్పు దిక్కు తిరిగే మనం ఏ పనైనా మొదలు పెడతాం.